Team India coach పదవి అంటే ఆషామాషి కాదు. నిరంతరం ఎంతో ఒత్తిడి, ఒక్క విజయంతో ప్రశంసలు, ఓడితే కూడా అదే స్థాయిలో విమర్శలు, అన్నిటికీ మించి భారీ అంచనాలతో ఎంతో ఒత్తిడి. ఇవన్నీ తట్టుకొని జట్టును ముందుకు తీసుకెళ్లాలంటే చాలా శ్రమించాల్సిందే. ఒక్క మాటలో చెప్పాలంటే భారత క్రికెట్ జట్టు కోచ్ పదవి ఒక ఛాలెంజ్. ఈ సవాల్ను స్వీకరించబోతున్న Gautam Gambhir తన ప్లాన్స్ ఏంటనేది ఇప్పుడే చెప్పకున్నా టార్గెట్ మాత్రం నిర్దేశించుకున్నాడు. ఒకప్పుడు ఆటగాడిగా భారత్కు చాలా విజయాలు అందించిన గంభీర్ ఇప్పుడు హెడ్ కోచ్ గా బాధ్యతలు అందుకుంటున్నాడు. తనది ఇప్పుడు డిఫరెంట్ రోల్ అయినా భారతీయులందరినీ గర్వించేలా చేయడమే గోల్ అని గంభీర్ వ్యాఖ్యానించాడు. కోచ్ గా ఎంపికైన తర్వాత ఇన్స్టాగ్రామ్ లో స్పందించాడు. భారతదేశమే తన గుర్తింపు అని, దేశానికి సేవ చేయడం గొప్ప గౌరవంగా భావిస్తానని పేర్కొన్నాడు. నూట నలభై కోట్ల భారతీయ కలలను టీమిండియా భుజాన మోస్తుందన్న గంభీర్ వాటిని సాకారం చేసేందుకు తన శక్తి మేర అన్ని విధాలా కృషి చేస్తానంటూ తన ట్విట్టర్లో రాసుకొచ్చాడు. కాగా జింబాబ్వే టూర్ ముగిసిన తర్వాత శ్రీలంక పర్యటనకు వెళ్లే ముందు భారత్ కోచ్ గా గంభీర్ బాధ్యతలు తీసుకుంటాడు. రానున్న రెండేళ్లలో డబ్ల్యూటీసీ ఫైనల్ తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ కూడా ఉండడంతో గంభీర్ పై అంచనాలు నెలకొన్నాయి.